మనం ఒక టాప్ పొజిషన్కి మనం వెళ్ళాలంటే, మనం ఒక సక్సెస్ అనేది మనం పొందాలంటే, ప్రియ సహోదరి సహోదరులారా, మనకి కొన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఒక టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే సులువుగా ఏమీ, ఈజీగా ఏమీ రాదు. బహుశా అలా మనం సులువుగా సంపాదించిన దానికి విలువ కూడా ఉండదు, విలువ ఉండదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏదైతే మనం కష్టపడి శ్రమించి టాప్ పొజిషన్లో మనం ఆ పొజిషన్ పొందడానికి మనం ఎంతైతే శ్రమ పడుతూ ఉంటామో, ఎంత ఓపికతో సహనంతో మనం దాని గురించి శ్రమ పడుతూ కష్టపడుతూ ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుకుంటూ పైకి వెళ్తామో, అప్పుడే దాని విలువ కూడా 100 రెట్లు పెరుగుతూ ఉంటుంది. Praise the Lord. Hallelujah.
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 Hallelujah.